దండమున్నాదమ్మా ఇవిడ.
పాపారేకి రామచంద్రకి దండము నాదమ్మ.
మా తల్లిదండ్రి పాదాలకు చాలా దండమున్నాదమ్మా ఇవిడ.
తల్లిదండ్రి పాదములు చాలా దండము నాదమ్మ.
నా గురువు గారికి దండమున్నాదమ్మా ఇవిడ.
విద్య నేర్పిన గురువు గారికి దండము నాదమ్మ.
అమ్మ సేవ దండామి చెల్లు దండామి మధ్య ప్రభులారా నీకు.
నాయనా
మహామంత్రి బాబు, ఇలా రారా.
నీ అమ్మ ఇద్దరము పండుకుందాము.
ఇద్దరము పండుకున్నాము.
కానిరా మరి.
మరి చిన్నదాన శ్రీరామాగా కట్టిన దాన
శ్రీరామాగా కట్టినదానా కట్టినదానా.
శ్రీరామాగా శ్రీరాదారి పోతుండే మమ్మీ, నీ అమ్మ దాన పైదారి పోతుండే మమ్మీ.
ఒరేయ్. ఆహా, కొండాలకి చేతిలోన మలబోల పట్టావేయమ్మి నీ అమ్మ దానా ఇదరామో పండుకుందాము. ఏరా, ఏమి
మా నువ్వే
ఎవరనుకున్నావురా?
సిరకలు వచ్చాడు మా భార్య గుర్తుకొచ్చానమ్మా.
ఏమి ఎట్లా?
ఎందుకంటే మా ఇంటికాడ మా ఊర్లో బాగా పడుతున్నారు గంగమ్మకు.
ఆ? అంటే గంగమ్మకు బోనాలు పెడుతున్నారు.
అవుమా, 10,000 ఇచ్చి పర్సులు కొనిచ్చినావు కదా, నువ్వు కొనిచ్చినావు కదా మా భార్యకు.
అవును. అంటే 10,000 రూపాయలు పట్టు చీర. అవునరా?
మా భార్య బాగా పడతానని చెప్పేసి
యూట్యూబ్లో పెడతాలే చూడు.
అవునే.
పట్టుచీర బిరాన్ని పెట్టేసి బాత్రూంలో
అవును.
ఏం పోతుంది, యాడికి పోతాను?
స్నానం పోయిందమ్మా.
అంటే స్థానానికి వెళ్ళిందనమాట. ఆ తర్వాత?
లెక్క కొడుతుందిలే, కుట్టుపో కుట్టుపో,
తర్వాత బజార్లో
అవును.
యూట్యూబ్లో పెడతా చూడుపో.
బ్యాండ్ షీట్ కొడతారు, బాగా ఎత్తుకున్నారు రెడీగా ఎత్తుకొని కదిలినారు.
అవును. అవునరా? ఆ?
మా భార్య నా బాణమే ముందుకు పోవాలని చెప్పేసి
అవునే.
ఏం వణుకుతుందా ఏమా?
ముందే వెళ్ళిపోవాలని ముందెత్తుకోపోవాలని అర్జెంట్గా బాత్రూమ్ ఉంటే బయటకు వచ్చి చుట్టపెట్టి బాణం చుట్టపెట్టుకొని బాణం ఎత్తుకునింది.
మరి మరి ఆ? ఆ. అంటే చీర ఉంది.
బీరువా మీద ఉంది.
అంటే బీరువా మీద ఉంది.
అవుమా, తర్వాత జనాలందరూ మా భార్య కలది వచ్చారమ్మా.
తర్వాత? దేనికిరా?
పట్టుచీర అందమంటారు, బీరువా మీద ఉంది.
పట్టు చీర ఉందిరా? అంటే బీరువా మీద ఉంది.
అవుమా, బాణం ఎత్తుకొని గుడి కాడికి విందమ్మా.
ఆ తర్వాత? అవును. అంటే గుడి దగ్గరికి వెళ్ళింది.
గుడి దగ్గరికి వెళ్ళ గుడిలో పూజారి కూడా మా భార్య కళ్ళ వచ్చాను.
ఆ. దేనికి?
పట్టుచీర అందమంటాడు, బీరువా మీద ఉందమ్మా.
అంటే పట్టు చీర ఆడుంది. అప్పుడు కూడా బీరువా మీద ఉంది.
ఫోటో పెడతాలే వాట్సాప్లో.
బీరువా మీద ఉంది.
తర్వాత?
గుడికాడ ఫుల్ వర్షము.
అవునులే.
వర్షంలో పట్టుచీర అంత బురద అయిపోతుందని చెప్పేసి మా భార్య కుడి చేతులు పైకి కాబట్టింది.
ఆ. అవునులే. అవునా?
పరిచయం ఇప్పుడు
ఆ.
పట్టుచీర ఆడుంది, బీరువా మీద ఉంది.
ఏడుంది? అప్పుడు కూడా బీరువా మీద ఉంది.
నెంబర్ సిగ్గు.
లే!
తిక్క అయిపోయిందమ్మా, మైండ్ పని చేయదు.
అంటే అవునే.
ఆదరా వదరా పోయింది, కడుక్కుంటా మానం మీదనే పట్టు కట్టుకొని బయటకు వచ్చింది.
అప్పుడంటే పట్టుచీర బయట కట్టుకొని బయటకు వచ్చింది.
అవుమా,
ఆయన మహామంత్రి
అట్ట చీరలు మాకొద్దు మా, ఎత్తు అట్ట వద్దు, మాకు అవి కావాలమ్మా మా భార్యకు.
అంటే నీకు అలాంటి చీరలు వద్దంటున్నావు. సరేలే బాబు. ఏంటిరా ఏంది
అదే నైట్ వేసుకో, నైట్ వేసుకో,
నైట్ కాదురా, నైటీ అంటారు.
నైటీ నైటీ.
అంటే అలాంటివి కావాలంటావు.
అవుమా, అలాగమ్మా.
అలాగనే తీస్తాలే బాబు. చూడు బాబు, ఏడు వచ్చిన వృత్తాంతము నా ఒక కోటలు బిడ్డలు నా ఒక తల్లిదండ్రులు నా మహితము కూడా సవిస్తారముగా వినిపించిన వినువు బాబు.
ఏమ్మా? అలాగమ్మా,
అలాగే వినిపించింది నాయన.
అలాగే తల్లి.
అవురా వినరా భారత వీర కుమార వివర మొదలు
ఆయమలే
వినరా భారత వీర కుమార వివర మొదలు పెదరా అనేక దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమేలేదాము మేము.
లేదు వాళ్ళమ్మ.
ముచ్చటైన కోట మంత్రి
మూడు కొండల నడుమనున్నది ముచ్చటైన కోట నాది.
నాలుగు కొండల నడుమునున్నది నాట్యమైన కోట మంత్రి
నాలుగో కొండల నడుమనున్నది నాణ్యమైన కోట మాది.
17 కొండల నడుమునున్నది ఎత్తుడైన కోట మంత్రి
లోపల పట్టుకో.
ఏడు కొండల నడుమనున్నది వెచ్చుడైన కోట మాది.
పాతి కొండల నడుమునున్నది పాత తండ్రి కోట మంత్రి
పాది కొండల నడుమనున్నది పాత జంతి కోట మాది.
మంత్రి రామచంద్ర కోట మాది.
రణమ రణమ రణమంటుంది మంచి రామజంతి కోట మాది.
పుట్టిన రాజులున్నారు రామరాజు రామల్లు
రణమున వచ్చిన రాజులున్నారు రామరాజు లేరా వాళ్ళు.
రామచంద్ర ఏలుతున్నారు పాత పల్లె వాళ్ళు.
పాత జంతేరా వేలుతున్నారు పాత బలే గాళ్ళు వాళ్ళు.
నాయనా మహామంత్రి, మా యొక్క దక్షిణ దేశము రామచంద్ర కోట లాంటిదనగా మూడు కొండల నడుమున ముచ్చటైన కోట, నాలుగు కొండల నడుమున దండమైన కోట, ఏడు కొండల నడుమున వచ్చుడైన కోట, 10 కొండల నడుమున పాత చంది కోట, నడుమున వచ్చిన ఆయన రామచంద్ర కోట, నడుమున చేసిన రామరాజులు ఆ యొక్క పాత చంది వేలుతున్న పాత పల్లిగళ్ళు కూడా ఉన్నారు బాబు.
ఏమ్మా? ఎలాంటి తల్లి? అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా, అవును తల్లి. చాలా మంచిదమ్మా. అవును తల్లి. ఎవరమ్మా?
ఆ రాజులు ఎవరంటున్నావా?
అవును తల్లి,
అలాగే తెలుపుతున్నాను బాబు.
ఇత్తనాలు కావాలంటే ఇత్తనాలు
అలాగనమ్మా.
అవురా భూపతి రాజు పోతేవమ్మ అత్త మామ గారు ఆ రాజు
ఇత్తనాలు బండ్లో ఉన్నాయిలే.
భూపతి రాజు పోలేవమ్మ అత్త మామ గారు నాకు.
భూపతి రాజు కొడుకులున్నారు ఇద్దరన్నాదమునే వాళ్ళు.
భూపతి రాజు కొడుకులున్నారు ఇద్దరన్న దమ్ములు వాళ్ళు.
వాళ్ళు కోరు సింగురాజు కరుణ సింగురాజు ఇద్దరన్నాదమునే వాళ్ళు.
సూరసింహరాజు ధరణసింహరాజు ఇద్దరన్న దోమలు వాళ్ళు.
పళ్ళు తోరదిగో రాజు పేరు చెప్పి సుక్కలు రాలను రామంత్రియ.
సూరసింహరాజు పేరు చెప్పేటి చొక్కలు రాలేరు రామంటే.
ధరణిగో రాజు పేరు చెప్పి తండ్రి కదిలను రామంత్రియ.
ధరణసింహరాజు పేరు చెప్పేటి ధరణి కలిలేను రామంటే.
సోరదిగో రాజు భార్య నేను ఏమి రాంబాయి మంత్రియ.
సూరసింహరాజు భార్య నేను దేవి రాంబాయి నేను.
నాయనా మహామంత్రి, భూపతిరాజు భూదేవమ్మ నాకు అత్త మామగారు.
ఏమ్మా? అవును తల్లి.
భూపతిరాజు కుమారుడటువంటి వీరుగురు అన్నదమ్ములున్నారు బాబు.
ఎవరో తల్లి?
సూర్యచంద్ర మహారాజు, ధరణచంద్ర మహారాజు, వారి విరుగురు అన్నదమ్ములు బాబు.
అవునమ్మా. అవునమ్మా. చాలా మంచిదమ్మా.
సూర్యచంద్ర మహారాజు పేరు చెప్పిన కూడా చుక్కల జల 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 అని రాలిపోతున్నాయి బాబు.
అవునమ్మా. చాలా మంచిది తల్లి.
నా మరిదింటి ధరణచంద్ర మహారాజు పేరు చెప్పినా కూడా దండి మొత్తం కదిలిచ్చినది బాబు.
అవునమ్మా. చాలా సంతోషమ్మా.
సూర్యచంద్ర మహారాజు భార్యను బట్టి నా పేరు కూడా రాంభాయిదేవి అంటారు బాబు.
అలాగే తల్లి.
అయినా కూడా నన్ను యాస్థానంగా అధ్యక్షించిన కారణమే బాబు.
నీ భర్త సూర్యచంద్ర మహారాజు ఈ ఆస్థానం అవుతున్నా తల్లి.
అవునా? ఏమిటి బాబు, నా భర్త అటువంటి సూర్యచంద్ర మహారాజు కూడా నన్ను యాస్థానం ఆజ్ఞాపించినాడా?
అవునమ్మా.
నా భర్త చెంతకు పోయే ముందుగా సంగ్రాములు వేటికి పోయి నేను
ఏంటి? అదేమ్మా ఏంటి?
ఏటికి పోయి నీరు పన్నీరు చెరగమాడి మునికి మనకి స్నానం ఆచరించి మా యొక్క కులదేవుడటువంటి పాండురంగ స్వామి పూజలు చేసుకుని తర్వాతనే వెళ్దామా బాబు?
అవును తల్లి. అలాగే తల్లి.
నా ఎలబెట్ట జాగ్రత్తగా వస్తావా?
వస్తామ్మా.
అలాగే వెళ్దామా?
ఆ.
అవురా, ఇక మధ్యలో చెప్పిన మాట నాది ఏమి రామాయి అని.
అవును, చెప్పిన మాట విన్నది.